అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మెటావేల్లో సంపాదన కోసం చిట్కాలు మరియు సూచనలు. మెటావేల్లో ఏ విధంగా సంపాదించాలి, దానికోసం చిట్కాలు మరియు సూచనలు మేము ఆ వీడియోతో మేము ముంగటికి వస్తున్నాను ఫ్రెండ్. వీడియో చాలా చిన్నగా ఉంటుంది, పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కు ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. T&S అంటే ఏమిటి? T&S అంటే టాక్టైల్ అండ్ స్ట్రాటజీ అంటే ఏమిటి అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇది మెటావెల్లో ఒక గేమిఫైడ్ అనుబంధ ప్రోగ్రాం. మెటావెల్కి ఇది ఒక గేమిఫైడ్ అనుబంధ ప్రోగ్రాం. ఇందులో 12 స్థాయిలు ఉంటాయి. బిగినర్స్ నుంచి టాప్ వరకు మీ ఆదాయం ప్రతి స్థాయికి పెరుగుతూ ఉంది. ఇక్కడ మీకు 12 స్థాయిలు ఉంటాయి. 1 నుంచి 12 లెవెల్ వరకు ఉంటుంది. ప్రతి లెవెల్ నుంచి మీకు ఆదాయం, ప్రతి లెవెల్ మనం పెరిగే కొద్దీ మన ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక్కడ బిగినర్స్ అనేది ఒకటో స్లాట్తో మొదలై 12వ స్లాట్ వరకు, అంటే దాంట్లో స్లాట్ అనొచ్చు, మనం లెవెల్ అనొచ్చు. ఆ విధంగా ఒకటో స్లాట్ నుంచి 12వ స్లాట్ వరకు మనం వెళ్ళొచ్చు. మనం ఎదిగిన పోయిన ప్రతి స్లాట్ నుంచి టాప్ వరకు ప్రతి స్థాయి ఆదాయం మాత్రం మనకు పెరుగుతూనే ఉంది ఫ్రెండ్. ఇది ఎలా పనిచేస్తుంది? ఇది మెటావేల్ అనేది ఎలా పనిచేస్తుంది? మీరు స్థాయి 1 నుంచి ప్రారంభించాలి. ప్రతి ఒక్కరు ఎవరైనా ఒకటో లెవెల్ నుంచి రావాల్సిందే. స్లాట్లను పూరించాలి. ప్రతి స్లాట్ ఉంటుంది మనకు, పూరించాలి, భర్తీ చేయాలి. అంటే స్లాట్లో మనకు 2 రకాలు ఉంటాయి. ఒకటి S3 మెకానిజంలో 3 స్లాట్లు, అదే 3 గదులు ఖాళీ ఉంటాయి మనకు. S6 మెకానిజంలో 6 గదులు ఉంటాయి, 6 గదులు ఉంటాయి. ఈ విధంగా S3లో, S6లో ఇవన్నీ మనం పూరించుకుంటూ పోతుంటే కొద్దీ మనకు ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఆదాయం సంపాదించి ముందుకు సాగండి. ఇది ఎంతైతే అది ప్రతి స్లాట్ పెరిగే కొద్దీ మనకు ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే స్లాట్లు కూడా మనం ముందుకు సాగానికి అవకాశం ఉంది. స్లాట్లు సిస్టమ్ మరియు మీ రిఫరల్స్ ద్వారా నింపబడతాయి. స్లాట్స్ ఏదైతే ఉందో మీ రిఫరల్స్ ద్వారా ఇవి నింపబడతాయి. మీకు రిఫరల్స్ లేకపోతే ఏం చేయాలి? సిస్టమ్ స్లాట్లలో కొంత భాగాన్ని స్వయంచాలకంగా నింపుతుంది. అంటే సిస్టమ్ ప్రకారంగా కొంత భాగం S6లో నింపబడుతుంది. అది అప్ లైన్ ద్వారా కానీ, డౌన్ లైన్ ద్వారా కానీ, క్రాస్ లైన్ ద్వారా కానీ అది నింపడం జరుగుతుంది. మీరు ఇప్పటికీ సంపాదిస్తారు, బహుశా కొంచెం నెమ్మదిగా కానీ స్థిరంగా. పనులను వేగవంతం చేయడానికి మీకు ఆటో అప్గ్రేడ్ మరియు ఆటో ఇన్వెస్ట్ను ప్రారంభించవచ్చు. పనులను వేగవంతం చేయడానికి ఆటో అప్గ్రేడ్ అనేది మనం అలాగే ఆటో ఇన్వెస్ట్ని కూడా మనం ప్రారంభించవచ్చు. ప్రారంభించడం వల్ల మనం వేగవంతంగా మన పనులు అనేది, ఆ గడులు అనేది ఏదైతే ఉందో నీ కింద 6 గదులు ఉంటాయి కదా, అది నిండనికే తొందర అవకాశాలు ఉంటాయి. ఫలితం ఏమిటి? ఫలితం ఏంటంటే గరిష్ట ఆదాయానికి 12 స్థాయిలు, 12 దశలు, పారదర్శకంగా, స్పష్టంగా, ఎటువంటి దాచిన పరిస్థితులు లేకుండా, సో ఎట్లా అంటే దాచాల్సిన అవసరం లేకుండా, దాచే పరిస్థితులు లేకుండా ఒక జట్టుగా ఆడండి, వేగంగా సంపాదించండి. ఒక జట్టుగా మనం పనిచేసుకుంటూ అలాగే వేగంగా సంపాదించుకునే అవకాశం ఉంది. మరియు ఇదంతా పెద్ద దానిలో భాగం, మెటావెల్ వ్యూహం. ఇదంతా ఒక పెద్ద దానిలో భాగం. ఇదంతా కూడా మెటావెల్లో ఇది ఒక రకమైన వ్యూహం. వేగవంతమైన ఆదాయాలు, స్పీడ్ ఇన్కమ్, ఫాస్ట్ ఇన్కమ్ రావాలంటే ఏందనేది ఇది మన లాడో గారు మనకు మెటావెల్ TNS గురించి ఒక పీడిఎఫ్ చేశాడు. ఆ పీడిఎఫ్లోనే ఉంది ఇది. అందులోకి వెళ్ళి ఈ బిట్టు మాత్రమే తీసుకున్నాం మీకు అర్థం చెప్పనీకే. రిఫరల్ స్కీమ్ను మొత్తం బృందం పూరిస్తుంది మరియు చెల్లింపులు మీ స్థాయిలో పాల్గొనే వారిని ఎవరు ఆహ్వానించారనే దానిపై ఆధారపడి ఉండవు. అంటే మీ కింద ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేది ఆధారపడి ఉండదు. పై స్థాయి నుంచి అది పూరించబడుతుంది. మీరు లేదా మరొక భాగస్వామి, మీరు కావచ్చు, మరొక భాగస్వామి కావచ్చు, మీ గదులు అనేది పూరించడం జరుగుతుంది. గణాంక పరంగా చాలామంది వినియోగదారులు కనీసం 7 స్థాయిలను యాక్టివేట్ చేస్తారు. నేను ఏం చెప్తున్నా అంటే కంపల్సరీ 7వ స్థాయి నుంచి 7వ స్థాయి వరకు, 1 నుంచి 7వ స్థాయి వరకు యాక్టివేషన్ చేసుకోండి చెప్తున్నాడు. ఆహ్వానించబడిన భాగస్వాములు అన్ని స్లాట్లను త్వరగా పూరించగలరు. రిఫరల్ ట్రీలో మిమ్మల్ని అధిగమించే అవకాశం కూడా ఉంది. మీరు ఎవరైతే రిఫరల్ చేస్తారో ఆ ట్రీ మీ కింద ఉన్న డౌన్ లైన్ కూడా మిమ్మల్ని అధిగమించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటప్పుడు పై వాళ్ళకు నీ ఇన్కమ్ పోకుండా మీరు 7వ స్థాయిలో కనుక ఉంటే ఒక మంచి ఆదాయం రానికి మీకు రానికి అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు సంభావ్య లాభాలను కోల్పోకుండా, అంటే ఇప్పటిదాకా చెప్పినట్టుగా మీకు వచ్చే లాభాలను కోల్పోకుండా చూసుకోవడానికి ఒకేసారి 7 కంటే ఎక్కువ స్థాయిలను సక్రియం చేయాలని సిఫార్సు చేయబడింది. ఒకటేసారి 1 నుంచి 7 వరకు ఆ పైన చేసుకుంటే ఇంకా మీకు మంచిది. మీ లాభాలు మీకు వచ్చిన కింద డౌన్ లైన్ పెరిగినా కానీ ఏది వేరే వాళ్ళకు పోకుండా అది మీకే వస్తుంది అనేది ఇక్కడ మిస్టర్ లాడో గారే మనకు చెప్పడం జరిగింది. ఫ్రెండ్ ఒకసారి ఈ చార్ట్ చూడండి. 7 స్లాట్స్ ప్యాకేజ్ ఇన్ క్లాసిక్ టాక్టైల్లో 6 మెంబర్స్ రెఫరల్ చేస్తే, 7 స్లాట్స్తో నీవు ఉండి 7 స్లాట్స్తో 6 మెంబర్ని కనుక నీవు రిఫరల్ చేస్తే, అంటే 1 నుంచి 7th స్లాట్కి ఎంత అవుతుందంటే 71,300 అవుతుంది. ఒక రకమైన ప్యాకేజీ. ఆ విధంగా మీరు 7లో ఉండి మీరు ఒక 6 మందిని 7వ స్థాయిని కనుక 7వ లెవెల్ కనుక మీరు రిఫర్ చేస్తే, 6 మందిని రిఫర్ చేస్తే మీకు వచ్చే ఇన్కమ్ ఒక్కసారి చూడండి. ఫస్ట్ పర్సన్ మీరు రిఫర్ చేసినప్పుడు మీకు $199.22, అంటే మనకు రూపాయలలో చూసుకుంటే 18,726 రూపాయలు.
అలాగే రెండో పర్సన్ మీరు రిఫరల్ చేసినప్పుడు మళ్ళీ మీకు 18,726 రూపాయలు. మూడో పర్సన్ రిఫరల్ చేసినప్పుడు 44,956 రూపాయలు. అంటే మీరు ఏడో స్లాట్లో ఉండి మీరు కనీసం ముగ్గురిని చేసినా మీరు పెట్టిన డబ్బులు మీకు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్. అలాగే నాలుగో పర్సన్ను మీరు పరిచయం చేసినప్పుడు 34,908 రూపాయలు వస్తుంది. ఐదో పర్సన్ మీరు పర్సన్ పనిచేసినప్పుడు పరిచయం చేసినప్పుడు 34,908 రూపాయలు వస్తుంది. ఇక్కడ నీకు టోటల్గా వచ్చింది ఎంత అంటే 1,52,224 రూపాయలు. అలాగే ఇక్కడ మీకు ఏంటంటే ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్గా మీకు సంబంధం లేకుండా మీ జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టకుండా టీం ద్వారా వచ్చిందే నీకు ఎనిమిదో స్లాట్ కూడా అప్గ్రేడ్ చేయడం అయింది, అంటే కొనుగోలు చేయడం అవుతుంది. ఇది దీని కాస్ట్ వచ్చేసి 57,550 రూపాయలు. టోటల్గా నీకు వచ్చింది ఎంత అంటే నెట్ పేమెంట్ 1,52,224, అట్లాగే ఈ ఎనిమిదో స్లాట్ విలువ 57,550, మొత్తంగా వచ్చేది నీకు 2,09,774 రూపాయలు వస్తుంది. మీరు ఏడో స్లాట్లో ఉండి మీరు ఏడో స్లాట్ ద్వారా ఒక 6 మందిని కనుక పరిచయం చేస్తే మీకు వచ్చే ఇన్కమ్ ఇది. అంటే ఆటోమేటిక్గా ఎనిమిదో స్లాట్ కొనుగోలు అవుతుంది. అంటే మీకు నగదు వచ్చిన ఇన్కమ్ వచ్చేసి 1,52,224 రూపాయలు రావడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మీరు కనుక కాయిన్స్ కొనడానికి డబ్బులు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో కేవలం 71,300తోన మీరు వచ్చి అదే 71,300తోన ఆరు మందిని, అంటే మీరు ఏడో స్లాట్లో ఉండి అదే ఏడో స్లాట్తో ఒక 6 మందిని కనుక మీరు పరిచయం చేస్తే మీకు వచ్చే ఇన్కమ్ అంటే ఎనిమిదో స్లాట్ కొనుగోలు అవుతుంది ఆటోమేటిక్గా. అలాగే మీకు వచ్చే నగదు ఇన్కమ్ 1,52,224 రూపాయలు. ఈ నగదు అమ్ముటతోన కూడా మీకు, ఎందుకంటే ఇవి రేపు సిఎస్ కాయిన్ రూపాలనే వస్తాయి కాబట్టి ఉంచుకోవాలంటే కాయిన్స్ రూపాయలు ఉంచుకోవచ్చు, అమ్ముకోవాలని అమ్ముకొని మన ఇంటి అవసరాలకు వాడుకోవాలంటే వాడుకోవచ్చు. కేవలం లక్ష లక్షలు పెట్టి రాకుండా కేవలం 71,300 పెట్టి కూడా మీరు ఏడో స్లాట్ రండి. ఒక ఏడో స్లాట్తో ఒక 6 మందిని పరిచయం చేయండి. 1,52,224 రూపాయల దానికి సంబంధించిన కాయిన్స్ ఉంటాయి. మీరు కాయిన్స్గా ఉంచుకుంటారా డబ్బుగా మార్చుకుంటారా అనేది మీ మీద ఆధారపడింది. ఓకే ఫ్రెండ్, ఇంతసేపు ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. నేను మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే ఈ వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay friend, thank you.